హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Naga Panchami April 4 2024 Episode 322. ఫణీంద్ర కరాలితో కలిసి ఏం ప్లాన్ చేయబోతున్నాడు? Naga Panchami April 4 2024 Episode 322. Nageswari తమ మహారాణి విశాలాక్షి చెప్పినట్లుగా నాగదేవతను స్మరిస్తూ ఉంటుంది. నాగదేవత ప్రత్యక్షమవుతుంది. ఏంటి నాగేశ్వరి, నన్ను పిలవడానికి గల కారణం ఏంటి అని అడుగుతుంది. నాగేశ్వరి, అమ్మ నాగదేవత, నీకు ప్రణామాలు. మన నాగలోకపు యువరాణి పంచమికి ఇంట్లో శత్రువులతో పాటు బయట ఆ మంత్రగత్తె కరాలి ఆగడాలు ఎక్కువైపోయాయి. రోజురోజుకు శత్రువులు పెరిగిపోతున్నారు. యువరాణి కడుపులో ఉన్న మన మహారాణి విశాలాక్షిని కాపాడుకోలేనేమో అన్న భయం వేస్తుంది. నేను ఖరాలిని ఎదుర్కోవాలి అంటే నాకు శక్తి సరిపోవటం లేదు. నా శక్తికి మించిన కార్యాన్ని నాకు అప్పచెప్పారు, అందుకు నా శక్తులు సరిపోవడం లేదు. అది కాకుండా ఇప్పుడు ఫణీంద్ర కూడా నాగలోకం మీద అసహ్యం పెంచుకుని ఇప్పుడు ఆ దుష్టశక్తి కరాలితో కలిసి మన యువరాణి పంచమి మీద పగ తీర్చుకోవడానికి చూస్తున్నాడు అని చెబుతుంది. నాగదేవత, ఆ ఫణీంద్ర అంత దిగజారాడా? అంత అవసరమైతే నీకు నీ శక్తులు నేను 2 రెట్లు ఎక్కువ చేస్తాను. నువ్వు ఈ కార్యని విజయవంతం చేయి. ఇక ఆ ఫణీంద్రను నేను ఒక కంట కనిపెడుతూ ఉంటాను అంటూ నాగేశ్వరికి శక్తులు రెండింతలు ఇస్తుంది నాగదేవత. నాగేశ్వరి వస్తూ ఉండగా నాగేశ్వరి దారికి ఫణీంద్ర అడ్డుపడి తన మీద దాడి చేస్తాడు. అది చూసిన నాగదేవత ప్రత్యక్షమై, ఫణీంద్ర నువ్వు చేస్తున్నది తప్పు, నాగేశ్వరి మీద దాడి చేయడానికి నీకు అంత అవసరమే ఏంటి అని అడుగుతుంది. ఫణీంద్రమాత, ఈ నాగేశ్వరి ఊరికే నా మీద పగ పెంచుకుని నాతో దాడికి సిద్ధమయ్యింది. మరి అలాంటప్పుడు నేను నాగులోకపు యువరాణి రాజునయ్యుండి నేను పక్కకు వెళితే బాగోదు కదా, అందుకే నేను ప్రతి దాడి చేస్తున్నాను అని అబద్ధం చెబుతాడు ఫణీంద్ర. నాగేశ్వరి, లేదు మాత, ఈ ఫణీంద్ర అబద్ధం చెబుతున్నాడు. నా దారికి అడ్డు వచ్చి నిన్ను చంపి యువరాణి పంచమి మీద పగ తీర్చుకుంటాను అని నా మీద దాడి చేస్తున్నాడు అని చెబుతుంది నాగేశ్వరి. నాగదేవత, ఫణీంద్ర నువ్వు చేస్తున్న పని కరెక్ట్ కాదు, నువ్వు నాగాలోకానికి మచ్చ తెచ్చిపెట్టేలా ఉన్నావు అని అంటుంది. ఫణీంద్ర, నేను కాదు మాత మచ్చ తెచ్చింది, ఆ యువరాణి మనతో పాటు నాగలోకానికి వస్తాను అని చెప్పి మోక్షను పెళ్లి చేసుకుని ఇక్కడే సంసార జీవితాన్ని గడిపి ఇప్పుడు గర్భం ధరించింది. అది కాదా మోసం? అందుకే నేను తన మీద పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాను అని అంటాడు ఫణీంద్ర. నాగదేవత, చూడు ఫణీంద్ర, తప్పు చేసిన వారికి శిక్ష నాగలోకం వేస్తుంది, నువ్వు కాదు. అలాగే ఇకనైనా నువ్వు మంచిగా మారి నాగేశ్వర్కి తోడుగా ఉండి మన మహారాణి భూమి మీదికి వచ్చేదాకా తనకు సహాయంగా ఉండు. తర్వాత మహారాణిని నాగులోకం చేర్చేంత వరకు నాగేశ్వరితో కలిసి పని చెయ్యి అంటుంది నాగదేవత. ఫణీంద్ర, లేదు మాత, నేను ఆ యువరాణిని శిక్షించడం తప్పదు అని అంటాడు నాగదేవత. అయితే నా నిర్ణయం విను.
ఫణీంద్ర ఇకమీదట నువ్వు ఈ భూలోకంలోనే ఉండిపో, ఇకమీదట నాగేశ్వరి మీద కానీ యువరాణి మీద కానీ ఎలాంటి దుష్ట ప్రయోగం చేసినా నేను ఊరుకోను, ఆ మరు క్షణమే నీకు మరణ దండన విధిస్తాను, అది మర్చిపోకు అంటుంది నాగదేవత. నాగేశ్వరి చూసావా ఫణీంద్ర, ఇకనైనా నీ బుద్ధిని మార్చుకో అంటుంది. ఫణీంద్ర ఇప్పుడు నేను స్వేచ్ఛ జీవిని, ఎవరికిండా పనిచేయడం లేదు, నాకు నచ్చింది నేను చేస్తాను అని వెళ్ళిపోతాడు ఫణీంద్ర. మోక్ష పంచమిని తీసుకుని ఇంటికి వస్తాడు. వైదేహి మోక్ష ఆగు అని అంటుంది. మోక్ష ఎంటమ్మా అని అడుగుతాడు. వైదేహి మీరు ఎక్కడి నుండి వస్తున్నారు, పంచమిని ఎటు తీసుకెళ్లావు, పంచమి మామూలు మనిషి కాదు, ఇప్పుడు నువ్వు బయటికి తీసుకువెళ్ళి తిప్పుకు రావడానికి తను కడుపుతో ఉంది, బయట తిరగడం అంత మంచిది కాదు అని అంటుంది వైదేహి. పంచమి అయ్యో అత్తయ్య, ఆయన నన్ను తీసుకువెళ్లలేదు, నేనే గుడికి వెళ్ళక చాలా రోజులయ్యిందని నేనే తీసుకువెళ్లమని చెప్పాను, గుడి దగ్గర దింపి మళ్లీ తీసుకుని వస్తున్నాడు, ఇందులో మోక్షబాబు తప్పేమీ లేదు అంటుంది పంచమి. వైదేహి అవునా, సరే పంచమి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను జ్యూస్ తీసుకొస్తాను అంటుంది. వైదేహి భర్త ఒరే మోక్ష, పంచమికి మెట్లు ఎక్కడం ఇబ్బంది అవుతుందేమో, మీ రూము కింద షిఫ్ట్ చేసుకోవచ్చు కదా అని అంటాడు. పంచమి అయ్యో మామయ్య పర్వాలేదు, నాకు అంతగా ఇబ్బంది అనిపిస్తే నేను మీకు చెబుతాను, అప్పుడు మారవచ్చు లెండి అంటుంది పంచమి. జ్వాల అదేంటి అత్తయ్య, అక్కడికి ఏదో పంచమి చాలా కష్టపడిపోయినట్లు మాట్లాడుతున్నారు, లోకల్లో పిల్లల్ని ఎవరు కనలేదా ఏంటి అని అంటుంది జ్వాల. శబరి ఇదిగో పంచమి నువ్వు గదిలోకి వెళ్ళమ్మా, ఎక్కువసేపు బయట ఉండకు, నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందంట, నువ్వు త్వరగా లోపలికి వెళ్ళు అంటూ జ్వాలను చూస్తూ మాట్లాడుతుంది శబరి. కట్ చేస్తే చిత్ర ఇదేంటి అక్క, నాకేమీ అర్థం కావడం లేదు, ప్రపంచంలో ఎవరూ కడుపుతో లేనట్టు ఎవరు పిల్లల్ని కననట్టు పెద్ద ఫోజ్ కొడుతున్నారు ఏంటి వీళ్ళు, భార్గవ్ అదే నాకు అర్థం కావడం లేదు అని అంటాడు. జ్వాలమనకు అర్థమైంది కదా, మీరు కూడా చూశారు కదా ఆ పంచమి పాము అని, మరి పాముకు గుట్టపోయే బిడ్డ పాము పిల్లే అవుతుంది కదా, మనిషి పుడతారా చెప్పు అంటుంది. చిత్ర అవునవును నువ్వు చెప్పింది కరెక్టే అంటుంది జ్వాల. కాని ఒకటి మాత్రం నిజం, ఆ పంచమి నిన్న కాక మొన్న వచ్చింది, అత్తయ్యను కొంగున కట్టేసుకుంది చూశారా అత్తయ్య అదంటే ఎలా పడిచేస్తుందో, ఒకటి మాత్రం నాకు బాగా అర్థమవుతుంది, ఆ పంచమి ఒక పాము, అది మీ అందరికీ క్లారిటీ ఉంది కదా, కాని ఆ పంచమి ఏ ప్లాన్ తోటి ఈ ఇంట్లో అడుగుపెట్టింది, మోక్షను ఎందుకు చేసుకుంది, మనకు అది అనవసరం, మనం ఇలాగే ఉంటే ఆఖరికి మనమీద ఏదో ఒక నింద పెట్టి ఇంట్లో నుంచి ఖాళీ చేతులతో బయటికి గెంటేస్తారు, అలా జరగకముందే మనం ఈ ఆస్తిని మన చేతిలోకి వచ్చేలా చూసుకోవాలి అని అంటుంది జ్వాల. కుమార్ నువ్వు చెప్పింది కరెక్టే జ్వాల అంటాడు. జ్వాల మనం చేయవలసిన పని ఏంటో తెలుసా, ఆ పంచమి కడుపులో ఉన్న బిడ్డను చంపడం, ఇప్పుడు మన టార్గెట్ ఆ పంచమి కడుపు, ఆ కడుపు పోగొట్టే ప్రయత్నం చేయాలి అని అంటుంది జ్వాల. అందుకు చిత్ర, భార్గవ్, కుమార్ అందరూ ఓకే చెబుతారు.